వికారాబాద్ జిల్లా పరిగి మున్సిపల్ పరిధిలో ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఎండోమెంట్ అధికారులు తమ ఆధీనంలో తీసుకున్నారు. ఆలయానికి సంబంధించిన దుకాణ సముదాయాలతో పాటు ఆలయానికి సంబంధించిన అన్ని వస్తువులను ఎండోమెంట్ అధికారులు స్వాధీనం చేసుకున్నట్లు ఆలయ ఈవో శ్రీనివాస్ తెలిపారు. దేవాలయాన్ని ఎండోమెంట్ ఆధీనంలోకి ఎలా తీసుకుంటారని స్థానిక బీఆర్ఎస్ నాయకులు ఎండోమెంట్ అధికారులతో వాగ్వాదానికి దిగారు. ప్రభుత్వ ఆదేశాల ప్రకారమే దేవాలయాన్ని తమ ఆధీనంలో తీసుకున్నామని అధికారులు తెలిపారు. మొత్తంగా దేవాలయాన్ని ఎండోమెంట్ శాఖ ఆధీనంలోకి తీసుకోవడంతో స్థానికంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకుల మధ్య రాజకీయ రగడ మొదలైంది.
తెలంగాణ ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ గారి ఆదేశం మేరకు ఈరోజు గ్రామానికి వచ్చేసి దేవస్థానాన్ని సందర్శించి రంగారెడ్డి జిల్లా సహాయ కమిషనర్ గారు మరియు ఇన్స్పెక్టర్ గారి పర్యవేక్షణలో గ్రామస్తుల సమక్షంలో ఈ యొక్క ఈరోజు దేవాలయాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ స్వాధీనపరుచుకున్నది. ఈ రోజు నుండి ఈ యొక్క దేవాలయం పూర్తి నిర్వహణ బాధ్యతలు దేవశాఖ ప్రత్యక్ష పర్యవేక్షణ నిర్వహించబడుతుంది. ఈ యొక్క దేవస్థానానికి సంబంధించిన ఈరోజు స్థిరచరాస్తులు ఏమున్నాయో పూర్తిగా రాసుకోవడం జరిగింది. తదుపరి కార్యాచరణ నిమిత్తమై ఒక వారం రోజుల తర్వాత గ్రామ సభ చర్చించి మాట్లాడి సవివరంగా చెప్పగలం. ఇక్కడ వెండి బంగారు వస్తువు పెద్దగా లేవండి, ఓన్లీ ఇత్తడి శేఖర్ గారు వచ్చారు, తర్వాత ఇన్స్పెక్టర్ మధుబాబు గారు, తర్వాత ఇంకా కొంతమంది దేవస్థాన ఉద్యోగస్తులు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు, నేను ఈఓగా శ్రీనివాస్ నా పేరు, ఈ వచ్చాను ఇక్కడికి ఈరోజు.
ఈ దేవస్థానం ఈవో
ప్రజెంట్ ఈవో ఇప్పుడు
ఈవో.
నేను ప్రజెంట్ ఇక్కడ ఇన్ఛార్జ్ ఈఓ ఇక్కడ. అవును, ఇంతకుముందు ప్రజెంట్ వర్కింగ్ షాదో షాబాద్ టెంపుల్ సీతారాంపూర్.
ఇక్కడ ఇంతకుముందు ఏడే అది టోటల్ ఈ ఆస్తుల విలువ ఎంత, అది ఒకసారి చెప్తే బాగుంటుంది.
టైం పడుతుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.